అందరికీ నమస్కారం. Welcome to our channel. బ్రహ్మే ముహూర్తే ఉత్తిష్టే స్వస్థయో రక్షాత మాయశః తప్ప సర్వే క్రియాయుక్త శరీరస్య ఉపచారణ. ఆయుర్వేద గ్రంథాలలోని అష్టాంగ హృదయంలో ఈ శ్లోకం చెప్పడం జరిగింది. దీనికి అర్థం ఏమిటంటే, ఎవరైతే ఆరోగ్యంగా ఉంటారో వారు వారి ఆయుష్ను రక్షించుకోవడానికి బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవాల్సి ఉంటుంది. అలాగే వారి శరీరానికి ఉపయోగపడే అన్ని కార్యాలని ఈ సమయంలోనే పూర్తి చేయాలి అని చెప్పడం జరిగింది. సనాతన ధర్మంలో, సైన్స్లో, సైకాలజీలో, బయాలజీలో, యోగాలో, ఆస్ట్రానమీలో, ఆస్ట్రాలజీలో, తాంత్రిక సాధనాల్లో, ఇంకా చాలా విషయాల్లో ఈ బ్రహ్మ ముహూర్తానికి చాలానే విశిష్టత ఉంది. ఇందులో మీకు తెలిసిన విషయాలు ఉండొచ్చు, మీకు తెలియని విషయాలు కూడా ఉండొచ్చు. అన్నింటికంటే ముఖ్యంగా ఈ బ్రహ్మ ముహూర్తాన్ని మన ప్రయోజనానికి ఎలా ఉపయోగించుకోవాలో కూడా చెప్తాను. కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నేను చెప్పేదాన్ని అర్థం చేసుకుని మీ జీవితంలో ఉపయోగించుకోగలిగారంటే ఇది మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. నేను చేసే ప్రతి వీడియో మీ వరకు రావాలంటే దయచేసి మన ఛానల్ని subscribe చేసుకోండి. ప్రతిరోజు మనకు తెలియకుండానే ఈ విశ్వం మన కోసం ఒక ప్రత్యేక ద్వారాన్ని తెరిచిపెడుతుంది. ఆ ద్వారంలోకి ప్రవేశిస్తే మనం ఆరోగ్యంగా ఉండొచ్చు, కావాలనుకుంది ఏదైనా పొందవచ్చు, మన ఆయుష్ పెంచుకోవచ్చు, డబ్బు సంపాదించుకోవచ్చు, ఆ రోజంతా ప్రశాంతంగా ఉండవచ్చు. దీనికి అలవాటు పడితే మిమ్మల్ని మీరే సరికొత్తగా సృష్టించుకోవచ్చు. ఆ ద్వారమే బ్రహ్మ ముహూర్తం. అసలు బ్రహ్మ ముహూర్తం అంటే ఏమిటి? త్రిమూర్తులు ముగ్గురు, బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు. వీరిలో బ్రహ్మ సృష్టికర్త. మన చుట్టూ ఉండే ప్రపంచం, అందులోని జీవరాశులు, ఈ విశ్వం అన్నీ సృష్టించింది బ్రహ్మదేవుడే. ఇప్పటికీ ఈ ప్రపంచంలో దేన్నైనా సృష్టించాలంటే బ్రహ్మదేవుడు ఈ సమయంలోనే సృష్టిస్తాడు అంటారు. అందుకే ఈ సమయాన్ని బ్రహ్మముహూర్తం అంటారు. అయితే ఇది ఏ సమయంలో వస్తుందో చాలామందికి తెలిసే ఉంటుంది. సూర్యోదయానికి సరిగ్గా 1 గంట 36 నిమిషాల ముందు మొదలై సూర్యోదయానికి సరిగ్గా 48 నిమిషాల ముందు ముగుస్తుంది. అయితే దానికి ముందు అసలు గడియారాలు లేని రోజుల్లో ఈ ముహూర్తాలు ఎలా వచ్చాయని చాలామందికి సందేహం ఉండొచ్చు.
అలాగే ఈ సమయంలోనే ఎందుకు వస్తుంది అని కూడా ఆలోచన ఉండవచ్చు. అందుకే దీని గురించి పూర్తి వివరణ ఇస్తాను, వినండి. ఒకప్పటి రోజుల్లో సమయాన్ని నిర్దేశించాలంటే ఆకాశంలో సూర్యుని ఆధారంగా చెప్పేవారు. అదే రాత్రి అయితే నక్షత్రాల ఆధారంగా చెప్పేవారు. కానీ నిమిషాలు కూడా లెక్క పెట్టగలిగే సాధనాలు కూడా ఉండేవి. అవే ఘటిక యంత్రాలు. అంటే ఇప్పటి మన గడియారాలు లాంటివి. కానీ నెంబర్లు, ముళ్ళు ఉండవు. ఈ ఘటిక యంత్రం నీళ్లతో పనిచేస్తుంది. ఒక చిన్న రాగి గిన్నె ఉండేది. దాని క్రింది భాగంలో ఒక చిన్న రంధ్రం చేసేవారు. ఇప్పుడు ఆ గిన్నెని నీళ్లలో ఉన్న ఒక పాత్రలో పెడితే ఆ పాత్రలో నీరు ఆ రంధ్రంలో నుంచి మెల్లగా రాగి గిన్నెలోకి వెళ్ళి ఆ రాగి గిన్నె మునిగిపోతుంది. అయితే ఈ రాగి గిన్నె బరువు కానీ, పరిమాణం కానీ, దానికి ఉన్న రంధ్రం కానీ కొన్ని నిర్దిష్టమైన కొలతల్లోనే ఉంటుంది. దానివల్ల ఆ రాగి గిన్నె పూర్తిగా నీళ్లతో నిండి మునిగేసరికి 24 నిమిషాలు పట్టేది. దాన్ని ఒక ఘాటి లేదా నాడిక అనేవారు. ఇలాంటి ఘాటికలు 2 అయితే ఒక ముహూర్తం అవుతుంది. అంటే 48 నిమిషాలు అన్నమాట. ఇలాంటి ముహూర్తాలు పగలు 15, రాత్రి 15 ఉంటాయి. మొత్తం 24 గంటల్లో 30 ముహూర్తాలు ఉంటాయి. అయితే ఈ ముహూర్తాలన్నీ సూర్యోదయం నుంచి లెక్కిస్తే ఆ రోజులో వచ్చే చివరి ముహూర్తానికి 48 నిమిషాల ముందు వచ్చేది బ్రహ్మ ముహూర్తం అవుతుంది. సింపుల్గా చెప్పాలంటే సూర్యోదయానికి ఒక ముహూర్తం ముందు ఉండేదే బ్రహ్మ ముహూర్తం. ఈ సూర్యోదయం ఎప్పుడంటే మీరు ఉండే స్థలానికి మొదట సూర్యరశ్మి ఎప్పుడు పడుతుందో ఆ సమయం సూర్యోదయం అవుతుంది. అందువలన ప్రతి చోటికి, ప్రతి ఊరికి ఈ సూర్యోదయ సమయం అనేది మారిపోతూ ఉంటుంది. మీరున్న స్థలంలో సూర్యోదయం 6 గంటలకు అనుకుంటే దానికి సరిగ్గా 1 గంట 36 నిమిషాల ముందు అంటే 4 గంటల 24 నిమిషాలకు బ్రహ్మ ముహూర్తం మొదలవుతుంది. ఇది ప్రతి స్థలానికి ప్రతిరోజుకి మారుతుంది. శీతాకాలంలో సూర్యునికి భూమి దూరంగా ఉండడం వలన సూర్యోదయం చాలా ఆలస్యంగా ఉంటుంది. అలాగే వేసవి కాలంలో వేగంగా ఉంటుంది. దాన్ని బట్టి మీరు బ్రహ్మ ముహూర్తాన్ని లెక్కించాల్సి ఉంటుంది. మరి అప్పట్లో ఈ నిమిషాలన్నీ ఎలా కొలిచేవారు అని మీకు సందేహం వస్తుందా?
నేను ఇందాక చెప్పిన ఘటిక యంత్రాలన్నీ అప్పట్లో దేవాలయాల్లో లేదా జ్యోతిష్యుల దగ్గర ఎక్కువగా ఉండేవి. వారు ఈ ఘటిక యంత్రాలు ఎలా వాడాలో బాగా తెలిసిన సాధకులని పనిలో పెట్టుకునేవారు. వారు 2 గిన్నెలు దగ్గర పెట్టుకుని ప్రతి 24 నిమిషాలకు ఒకసారి గిన్నె మునిగిన సమయానికి మరో ఖాళీ గిన్నెను నీటి పాత్రలో పెట్టేవారు. అలా ఒక రోజులో వచ్చే 30 ముహూర్తాలు ఎప్పటి నుండి ఎప్పటి వరకు అని లెక్కించేవారు. ఏదైనా ఒక రోజు లెక్క తప్పినా పెద్దగా సమస్య ఉండేది కాదు. ఎందుకంటే మరుసటి రోజు మొదలయ్యేది సూర్యోదయంతో కాబట్టి దాన్ని బట్టి మళ్ళీ లెక్కలు మొదలుపెట్టేవారు. సూర్యోదయంతో మొదలై మరుసటి రోజు సూర్యోదయంతో వచ్చే 30 ముహూర్తాలు ఏంటంటే రుద్రముహూర్తం, అహిర్ముహూర్తం, మిత్రముహూర్తం, పితృముహూర్తం, వాసుదేవ ముహూర్తం, విధి ముహూర్తం, సుతముఖీ ముహూర్తం, పురోహిత ముహూర్తం, వాహిని ముహూర్తం, నక్కకార ముహూర్తం, వరుణ ముహూర్తం, ఆర్యమాన ముహూర్తం, భాగ ముహూర్తం, గిరీశ ముహూర్తం, అజపాద ముహూర్తం, అహిర్బుధ్య ముహూర్తం, పుష్య ముహూర్తం, అశ్విని ముహూర్తం, యమ ముహూర్తం, అగ్ని ముహూర్తం, విధాతృ ముహూర్తం, కంద ముహూర్తం, అతిథి ముహూర్తం, అమృత ముహూర్తం, విష్ణు ముహూర్తం, జమద్గుహ్యతీ ముహూర్తం, బ్రహ్మ ముహూర్తం, సముద్ర ముహూర్తం. ఈ 30 ముహూర్తాలకు వేర్వేరు ప్రాధాన్యతలు, ప్రత్యేకతలు ఉంటాయి. కొన్ని ముహూర్తాలు మంచికైతే కొన్ని చెడుకి, కొన్ని ఆధ్యాత్మికానికైతే కొన్ని తాంత్రికానికి. కొన్ని ముహూర్తాల్లోనే కొత్త పనులు మొదలుపెట్టవచ్చు అంటారు. కొన్ని ముహూర్తాల్లో పూజలు కూడా చేయొద్దు అంటారు. అందుకే అన్ని ముహూర్తాల్లో అన్ని పనులు చేయకూడదు. ఈ 30 ముహూర్తాలలో శక్తివంతమైనవి చాలా ఉన్నప్పటికీ మన జీవితాన్ని బాగు చేసుకోవడానికి మనకు బాగా ఉపయోగపడేది brahmamuhurtam. ఒక రోజుని 4 సమయాలుగా విభజించారు. ఉదయం 6 నుంచి రాత్రి 9 వరకు రుద్ర సమయమని, ఈ సమయంలో అసలు నిద్రపోకూడదు అంటారు. రాత్రి 9 నుండి మధ్యరాత్రి 12 వరకు రాక్షస సమయం. ఈ సమయంలో మనం ఎలాంటి పనులు చేయకుండా నిద్రపోవాలి. రాత్రి 12 నుండి తెల్లవారుజామున 3 వరకు గంధర్వ సమయం. ఈ సమయంలో మనం గాఢ నిద్రలో ఉండాలి. తెల్లవారుజామున 3 నుండి 6 వరకు మనోహర సమయం. ఈ సమయంలోనే మనం నిద్ర లేవాలి. brahmamuhurtam వచ్చేది ఈ మనోహర సమయంలోనే. ఈ టైంలో కాస్మెటిక్ ఎనర్జీ ఏదైతే ఉందో అది చాలా హై ఫ్రీక్వెన్సీతో ఉంటుంది. ఈ సమయంలో మనం ఎలాంటి పని మొదలుపెట్టినా అది చాలా తేలిగ్గా, వేగంగా పూర్తి చేయగలుగుతాం. మన కాన్సన్ట్రేషన్ లెవెల్స్ బాగా పెరిగిపోతాయి. మీకున్న శక్తి సామర్థ్యాలు చాలా పెరుగుతాయి. ఈ టైం ఈ టైంలో మీ బ్రెయిన్లో ఎలాంటి ఆలోచనలు ఉండవు. మీ చుట్టూ ప్రపంచమంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందుకే ఉదయం 4 గంటల నుండి 6 గంటల వరకు చేసే ప్రతి పని ఉత్సాహంగా చేయగలుగుతారు మరియు ఎంతో ఏకాగ్రతతో చేయగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, subscribe చేసుకోండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు అప్లోడ్ చేసిన వెంటనే రావాలి అంటే subscribe బటన్, గంట బటన్ నొక్కేసేయండి.